హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. కొంతమందికి పాత నాణాలు, నోట్లు సేకరించడం అలవాటు. ఇలాంటి చిన్న చిన్న అలవాట్లే నిమిషాల్లో లక్షాధికారిని చేస్తుంది. మీ దగ్గర కనుక ఇలాంటి పాత నోట్లు, నాణాలు ఉంటే మీరు లక్షాధికారి అవ్వచ్చు. కష్టపడకుండా ఇంట్లోనే ఉంటూ డబ్బు సంపాదించుకునే వారికి అద్భుత అవకాశం అని చెప్పొచ్చు. ఎలాంటి పెట్టుబడి పెట్టకుండా డబ్బు సంపాదించాలంటే మీ దగ్గర ఈ ఒక్క రూపాయి నోటు ఉంటే చాలు, ఏకంగా లక్షల రూపాయలు పొందొచ్చు. నిజానికి సరిగ్గా ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం భారత ప్రభుత్వం ఈ ఒక్క రూపాయి నోటును ముద్రించడం నిలిపివేసింది. అయితే దీని ముద్రణ జనవరి రెండు వేల పదిహేనులో తిరిగి ప్రారంభించగా ఇది మార్కెట్లోకి వచ్చింది. కానీ కొత్తగా ప్రింట్ చేసిన రూపాయి నోటు కాకుండా మన దేశానికి స్వాతంత్రం రాకముందు ముద్రించబడిన ఒక రూపాయి నోటుతో కోటీశ్వరులు కావచ్చు. కేవలం ఒక రూపాయి నోటుకు ఏడు లక్షల రూపాయల వరకు ఎందుకు అమ్ముడైందనే కదా మీ సందేహం. స్వాతంత్రానికి ముందు అప్పటి గవర్నర్ జేడబ్ల్యూ కెల్లీ సంతకం చేసిన ఏకైక నోటు ఇదే కావడం విశేషం. ఈ నోటు ఎనభై ఏళ్ల నాటిది కాగా దీనిని పంతొమ్మిది వందల ముప్పై ఐదులో బ్రిటిష్ ఇండియా జారీ చేసింది. ఇది కాకుండా పంతొమ్మిది వందల అరవై ఆరు నాటి ఒక రూపాయి నోటు విలువ నలభై ఐదు మరియు పంతొమ్మిది వందల యాభై ఏడు నోటుకు యాభై ఏడుకే లభ్యమవుతోంది. మీ వద్ద ఇలాంటి ప్రత్యేక నోట్లు ఉంటే మీరు వాటిని ఆన్లైన్లో కాయిన్ బజార్లో విక్రయించవచ్చు. ఈ వెబ్సైట్లో అరుదైన నోట్లకు భారీ మొత్తంలో చెల్లించి కొనుక్కుంటుంటారు. ఈ పాత నోట్లను, నాణాలను అమ్మడానికి ముందుగా కాయిన్ బజార్లో అమ్మేవారిగా నమోదు చేసుకోండి. తర్వాత నోటు రెండు వైపులా ఫోటో తీసి వెబ్సైట్లో అప్లోడ్ చేయండి. ఆ తర్వాత మీ మొబైల్ నంబర్, ఈమెయిల్ ఐడిని నమోదు చేయండి. వెబ్సైట్లో మీరు అందించిన సమాచారాన్ని ధృవీకరించండి. కొనాలనుకునేవారు ఎవరైనా సరే మిమ్మల్ని సంప్రదిస్తారు. మీకు గనుక ఇలాంటి పాత నోట్లు సేకరించే అలవాటు ఉంటే మీరు లక్షల్లో సంపాదించవచ్చు. మీ దగ్గర ఉన్న నోట్లను ఈబేలో అమ్మచ్చు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది, పంతొమ్మిది వందల యాభై ఏడు మరియు పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరాలకు చెందిన యాభై తొమ్మిది నోట్లకు మీరు పూర్తిగా ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పొందొచ్చు. అదే సమయంలో మీరు పంతొమ్మిది వందల యాభై ఏడు నాటి ఒక రూపాయి నోటు కట్టడం ఒక రూపాయి నోటు కట్ట నుంచి పదిహేను వేల రూపాయల వరకు సంపాదించవచ్చు. ఈ విధంగా కొన్ని ప్రత్యేక నోట్లు మిమ్మల్ని ఇంట్లోనే ఉంటూ కోటీశ్వర్లను చేయగలవు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.